కృష్ణా జిల్లా కేంద్రం మచిలీపట్నం నిజాంపేటలో ఉరిమి చెట్టు కింద నూట ఎనిమిది సంవత్సరాల క్రితం వెలసిన శ్రీ కళ్యాణ సుందరేశ్వర సమేత శ్రీ విజయ వనలమ్మ అమ్మవారి విగ్రహ పునఃప్రతిష్ఠా మహోత్సవ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. బ్రహ్మశ్రీ శ్రీ రాళ్లపల్లి ఆంజనేయ శాస్త్రి గారి బ్రహ్మత్వంలో ఈ పునఃప్రతిష్ఠ కార్యక్రమాలు ఆరంభమయ్యాయి. సోమవారం అమ్మవారి విగ్రహ పునఃప్రతిష్ఠ మహోత్సవాలు వైభవంగా సాగనున్నాయి. భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై తీర్థప్రసాదాలు స్వీకరించాలని భక్త కమిటీ పేర్కొంది.
స్వామినాథ ఒక హోమం తగ్గిద్దాం. లక్ష్మణ లక్ష్మణ అన్న మోదండి. మహాగణాధిపతయే నమః. సభాజయ నమః. మన ఈడేపల్లిలో వేంచేసి ఉన్నటువంటి విజయ వనమలమ్మ అమ్మవారి దేవాలయం సుమారుగా ఒక యాభై ఏళ్ల సంవత్సరం విగ్రహ రూపంలో అమ్మవారిని ప్రతిష్ఠ చేశారు. అంతకుముందు ఒక వృక్షం కింద అమ్మవారు ఉండేవారు. సుమారుగా నూట ఎనిమిది సంవత్సరాల క్రితం నుంచి పెద్దలు ఆ అమ్మవారిని ఇక్కడ సేవించడం, అనేక మంది అమ్మవారి అనుగ్రహాన్ని పొందడం అందరికీ తెలుసు ఆ విషయం. అయితే ఇప్పుడు మనం భక్తులందరి సహకారంతో దేవాలయం సుందరంగా నిర్మాణం జరిగింది. సిమెంటు లేకుండా కేవలం స్టోన్స్తోనే, రాతి కట్టడంతోనే నిర్మాణం జరిగింది. చాలా వైభవంగా మన ప్రాంతంలో ఇటువంటి కట్టడాలు చాలా తక్కువ. అటువంటిది ఈ నిర్మాణం నిర్మాణం సుమారుగా రెండు సంవత్సరాల క్రితం ప్రారంభమై ఇప్పుడు మనం ప్రతిష్ఠ దాకా వచ్చాము. త్రయాహ్నిక దీక్షతో ఈ కార్యక్రమం చేయడానికి పెద్దలు నిర్ణయం చేశారు. అలాగే దీక్ష తీసుకునేటువంటి దంపతులందరూ కూడా గణపతి పూజ కార్యక్రమం అది చేయటం, యాగశాల ప్రవేశం చేసి వాస్తు పూజ, వాస్తు హోమం, యాగశాల సంస్కారం, అంకురారోపణ, అఖండ దీపస్థాపన అవి నిన్న రాత్రి జరిగాయి. ఈరోజు ఉదయం మనం తొమ్మిది గంటలకి ప్రారంభం చేసి దంపతులందరూ కూడా గణపతి పూజ కార్యక్రమం, అలాగే పరిషత్తు, రక్షాబంధన, దీక్షాధారణ, ఈ దంపతులందరూ కూడా దీక్షాధారణ చేశారు. అంటే ఈ మూడు రోజులు కూడా దీక్షలో ఉంటారు. దీక్షా వస్త్రాలను ఉంటాయి, దీక్షలో ఉండే నియమాలు కొన్ని ఉన్నాయి. అవన్నీ పొద్దున అనువాకంలో చెప్పడం జరిగింది. అటువంటి మహత్తరమైనటువంటి ఈ కార్యక్రమంలో ఈ ఈ రోజు ఉదయం మనకి లోపల ఉన్నటువంటి యాగశాలలో మండపాలు అంటే వాస్తు మండపారాధన నిన్న జరిగింది. ఈరోజు ఉదయం యోగిని మండపం, అలాగే నవగ్రహ మండపం, క్షేత్రపాలక మండపం, వాటి మీద దేవతలందరినీ ఆవాహన చేయడం జరిగింది. ఆ తర్వాత మనకి ఈ పూట కార్యక్రమంలో ప్రధాన మండపం మీద సర్వతోభద్ర మండల దేవతలు షట్పంచాశత్ దేవతా నావాహ్య అంటే యాభై ఆరు మంది దేవతల్ని ఆ మండపం మీద ఆయా గళ్ళల్లో ఆయా దిక్కుల్లో ఆవాహన చేస్తారు. ఆ తర్వాత ప్రధానంగా కలశల రూపంలో మనం ఏవైతే మూర్తుల్ని ప్రతిష్ఠ చేయబోతున్నామో ఆ మూర్తులన్నింటినీ కూడా కలశల రూపంలో అక్కడ ఆవాహన చేయడం జరిగింది. ఆ తర్వాత మనకి అగ్ని ప్రతిష్ఠ జరగబోతోంది. అగ్ని మథనం అంటే శమీ గర్భాదు అగ్ని మంథతి అని వేదంలో చెప్పబడింది. అంటే శమీ వృక్షం అంటే జమ్మి వృక్షం, రావి వృక్షంలోంచి వచ్చినటువంటి రావి కర్రని తీస్తారు. అంటే తూర్పు వైపు శాఖ కానీ ఉత్తరం వైపు శాఖ కానీ తీయాలి, ఎక్కడ పెడితే అక్కడ తీయకూడదు. దాంట్లో తీసి దాన్ని చక్కగా అరణిగా తయారు చేస్తారు. ఇందాక చూపించానే దాన్ని అలా తయారు చేసి దాన్ని మంత్రపూర్వకంగా అగ్ని మథిస్తారు. అది మనకి వే వేదంలో చెప్పినటువంటి విహితమైన విధానం. దాని ప్రకారంగా మనం చక్కగా అగ్ని ప్రతిష్ఠ, అగ్ని మథనం చేశాం. అమ్మవారి అనుగ్రహంతో వెంటనే అగ్నిహోత్రం అనుగ్రహించాడమని ఒక క్షణకాలంలోనే మనకి అగ్నిహోత్రం పడింది. ఆ తర్వాత ఇప్పుడు అగ్ని ప్రతిష్ఠ చేస్తున్నారు. మూడు కుండాలు ఇక్కడ ఏర్పాటు చేయబడ్డాయి. ఆ కుండాల్లో ఇప్పుడు కుండాలకి సంస్కారం చేసి ఆ తర్వాత అగ్ని ప్రతిష్ఠ చేస్తారు. ఆ తర్వాత మనకి క్షీరాధివాసం, పంచగవ్యాధివాసం జరుగుతుంది. ఈ పూట భక్తులందరూ కూడా విగ్రహాల మీద చక్కగా పాలాభిషేకం చేస్తారు. ఇప్పుడు ఒక పది నిమిషాలు పావు గంటలో ప్రారంభమవుతుంది. ఆ తర్వాత నీరాజన మంత్రపుష్పాది కార్యక్రమాలు, అందరికీ తీర్థప్రసాద వినియోగం ఉంటుంది. ఈ మూడు రోజుల కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని అమ్మ యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం.